మెగాస్టార్ చిరంజీవి, నాగార్జున, మోహన్ బాబు లాంటి సీనియర్ నటుల కుటుంబాల్లోకి కోడళ్లు వచ్చేశారు. అయితే tollywood కి చెందిన ప్రముఖుల కోడళ్లలో ఎవరు ఎక్కువ ధనవంతులు అనే చర్చ జరుగుతోంది. మోహన్ బాబు కుటుంబంలో ఆస్తి గొడవలు జరుగుతున్న సంగతి తెలిసిందే. manchumanoj, భూమా మౌనిక దంపతులు ఈ గొడవల్లో సంచలనంగా మారారు. దీంతో tollywood లో ఉన్న సెలబ్రిటీల కోడళ్లలో ఎవరి ఆస్తి ఎంత ఉంది అంటూ నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. tollywood లో సెలబ్రిటీల కోడళ్లలో నిస్సందేహంగా మెగాస్టార్ చిరంజీవి కోడలు ఉపాసన అత్యధిక ఆస్తులు కలిగిన ధనవంతురాలు. ఆమె తాత ప్రతాప్ రెడ్డి ఇండియాలోని బిలీనియర్స్లో ఒకరు. అపోలో ఆస్పత్రుల అధినేత ఆయన. వీరి ఆస్తి విలువ ఇరవై ఐదు వేల కోట్ల వరకు ఉంది. ఇందులో ఉపాసన ఆస్తులు కూడా భారీ మొత్తంలో ఉన్నాయి. ఇక ఆమె భర్త ramcharan ఆస్తులు పదమూడు వందల కోట్ల వరకు ఉన్నాయి. ఇండియాలో రిచెస్ట్ సెలబ్రిటీ కపుల్స్లో చరణ్, ఉపాసన జంట ఉంటారు. ఇక నాగార్జున కోడలు sobhitha గురించి మాట్లాడుకుంటే, sobhithadhulipalla రీసెంట్గా nagachaithanya ని పెళ్లి చేసుకుని అక్కినేని కోడలుగా మారింది. sobhitha మోడలింగ్తో కెరీర్ ప్రారంభించింది. అనేక కమర్షియల్ యాడ్స్లో నటించింది. ఆమె సినిమాకి డెబ్బై లక్షలకు పైగా రెమ్యునరేషన్ అందుకుంటుంది. sobhitha ఇప్పటి వరకు పది కోట్ల వరకు ఆస్తులు సంపాదించినట్లు తెలుస్తోంది. నాగార్జున ఆస్తుల విలువ నాలుగు వేల కోట్ల వరకు ఉంటాయి. అంటే చైతన్యకి వచ్చే వాటా రెండు వేల కోట్ల వరకు ఉంటుంది. అంటే sobhitha కూడా ధనవంతురాలైనట్లే. ఇక కృష్ణ కోడలు నమ్రత గురించి మాట్లాడుకుంటే, సూపర్ స్టార్ కృష్ణ కోడలు మహేష్ బాబు సతీమణి నమ్రతకి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగానే ఉంది. ఆమె తల్లిదండ్రులు ముంబైలో అత్యంత ధనవంతులుగా ఉన్నారు. నమ్రత పేరుపై యాభై కోట్ల వరకు ఆస్తులు ఉన్నట్లు తెలుస్తోంది. alluarjun సతీమణి అల్లు స్నేహ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చారు. ఆమె తండ్రి చంద్రశేఖర్ రెడ్డి తెలంగాణలో ప్రముఖ పొలిటీషియన్గా రాణిస్తున్నారు. ఆమె పేరుపై వ్యాపారాలు కూడా ఉన్నాయి. నలభై కోట్లకి పైగా అల్లు స్నేహకి ఆస్తులున్నట్లు తెలుస్తోంది. manchumanoj సతీమణి భూమా మౌనికారెడ్డి కుటుంబం గురించి ఏపీ రాజకీయాల్లో తెలియని వారుండరు. ఆమె తల్లి శోభా నాగిరెడ్డి, తండ్రి భూమా నాగిరెడ్డి ఇద్దరూ కర్నూలు రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తుల ప్రకారం భూమా మౌనికకి పదిహేను వందల కోట్ల వరకు ఆస్తులు ఉన్నట్లు తెలుస్తోంది. ఉపాసన తర్వాత tollywood ప్రముఖుల కోడళ్లలో అంతటి రిచెస్ట్ కోడలిగా భూమా మౌనిక పేరు చెబుతున్నారు.